నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి ఒంటరివాడు కాబోతున్నాడా? జగన్మోహన్ రెడ్డిని బలి పశువును చేయబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి రాజకీయం మీద ఉక్కుపాదం మోపబోతున్నారా? ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంలో సోనియా గాంధీని ఢీకొని బయటకు వచ్చిండు. అప్పుడు వీరుడు సూర్యుడు అన్నాం. సో తర్వాత జైల్లో పెట్టారు 16 నెలలు. సో చాలామంది సానుభూతి పరులు ఆ టైంలో పెరిగారు. అట్ the same time ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో చాలామంది జగన్కి సపోర్ట్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ సందర్భంలో కుటుంబం కూడా తోడుగా ఉంది. సరే, తర్వాత బయటకు వచ్చాడు, క్యాంపెయిన్ చేసుకున్నాడు, ప్రతిపక్షానికి వచ్చినాడు. తర్వాత అక్కడ జరిగినటువంటి సన్నివేశాలన్నిటిని బట్టి అసెంబ్లీని బాయ్కాట్ చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాడు, పాదయాత్ర చేశాడు. మళ్ళీ 2019లో సీఎం అయినాడు. సరే, అంతవరకు బాగానే ఉంది. సీఎం అయిన తర్వాత ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళందరూ అబ్బా సూపరు అని అనుకున్నారు. తర్వాత ఆయన ఒక business, commercial business, corporate business స్టైల్లో రాజకీయం చేయడం అనేది ప్రజల్లో రుచించలేదు. తర్వాత కూటమి ప్రభుత్వం దాన్ని తిప్పికొట్టడంలో మంచిగా చెడు అబద్ధమా నిజమా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతని ప్రజల్లోకి తీసుకురావడంలో సక్సెస్ అయింది. తర్వాత మరీ ఘోరంగా 150 సీట్లు ఏకధాటిగా ఏ పార్టీతో పొత్తు లేకుండా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అవ్వడం అనేది ఇప్పటికీ $1 మిలియన్ ప్రశ్న. సరే, పక్కన పెడదాం, అది పరిపాలన బాగుందా లేదా అనేది కొంతమంది మాట్లాడే దాన్ని బట్టి పక్కన ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత పరిస్థితులు చూస్తున్నట్లయితే జగన్మోహన్ రెడ్డిని అష్టదిగ్బంధం చేసే ప్రయత్నం మొదలైంది. మొదటిది, కార్యకర్తల మీద అటాక్లు కానీ కేసులు కానీ, తర్వాత అతనికి ఉన్నటువంటి కేసుల మీద పబ్లిక్లోకి తీసుకెళ్ళడం, తర్వాత సోషల్ మీడియా పెద్ద అసెట్ అయినటువంటి సోషల్ మీడియా మీద ఉక్కుపాదం. దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాదాపు 30 నుంచి 40 మంది పై ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డితో ధైర్యంగా పోయి మాట్లాడలేని పరిస్థితి క్రియేట్ అయింది. లాస్ట్కి కార్యకర్తలు కూడా వైసీపీ జెండా మోయడానికి భయపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఎందుకు భయపడుతున్నారంటే, మనం జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఉంటే ఏదో కేసులో లోపలేస్తారనే భయం కార్యకర్తల్లో వచ్చింది. చూడండి, అంత ఇప్పటికీ ఓట్ బ్యాంక్ ఉంది, 40% షేర్ ఓట్ బ్యాంక్ ఉంది. కానీ ఈ సోషల్ మీడియా యాక్ట్ వచ్చిన కాడి నుంచి సోషల్ మీడియాలో ఎవరన్నా అలర్ట్ అవుతున్నారా? నేను ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేస్తున్నా, వైసీపీ నుంచి అటాకులు కానీ కౌంటర్ అటాకులు తగ్గిపోయినాయి. కానీ టీడీపీ నుంచి, జనసేన నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ టైటిల్తో అటాకులు వస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, YCP social media mostly silent అయిపోయింది. సో ఇంకా ఆయన చేసేటటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, దానికి తోడుగా ఎమ్మెల్సీలు వెళ్ళిపోవడము, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు వెళ్ళిపోవడము, ఎంపీలు వెళ్ళిపోవడము, అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని టీడీపీ ప్రభుత్వం కూడా లాక్కోవడం జరుగుతుంది. సో నాకు తెలిసి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా చెయ్యాలి, వైసీపీ అనేటువంటి ఒక పార్టీ కనుమరుగు అయ్యే విధంగా చెయ్యాలి అనే ఆలోచన ఏమైనా ఉందా? ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే అలానే అనిపిస్తుంది. చేయగలరా? దానికి భయపడతాడా జగన్మోహన్ రెడ్డి అనేది $1 మిలియన్ ప్రశ్న. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు ఇద్దరే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళమ్మ విజయమ్మ, తర్వాత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ రానున్న రోజుల్లో ఇంకా విచిత్ర చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు అయితే వైసీపీ పార్టీ ఎదుర్కొంటుంది, దాంట్లో డౌటే లేదు. ఇవన్నీ ఎదుర్కొని పార్టీని నిలబెట్టుకుంటాడా లేదా అన్నది చూడాలా. Thank you.